తిన్నా అండి, మీరు తిన్నారా? నెట్వర్క్ ప్రాబ్లం, సో అడ్జస్ట్ అవ్వండి. నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నోళ్ళు పోయా, ఉన్నోళ్ళు పోయా, పోయినోళ్ళు పోయా, అందరూ పోయా. తిన్నానండి, మీరు తిన్నారా? నెట్వర్క్ ప్రాబ్లం అబ్బా, కొంచెం వెయిట్ చేయండి మళ్ళీ, సరేనా? లైవ్లో ఉన్న మా లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. మీకు నెట్ ఉందా? నెట్వర్క్ ఉందా? మాకు నెట్వర్క్ లేదు. పూర్ సిచ్యువేషన్. నెట్వర్క్ లేక రీల్స్ పోక రీల్స్ రాక మేము పడే కష్టాలు ఎవరు పడకూడదు. వామ్మో.
పవర్ గారు ఎప్పుడు వచ్చారు? అనిల్ కుమార్ గారు హాయ్. అయితే అనిల్ కుమార్ గారు ఏం జరిగిందంటే, మనకి వైటీ స్టూడియో ఓపెన్ అవ్వట్లే కదా, దాన్ని మళ్ళీ నేను డిలీట్ చేసి మళ్ళీ ఎక్కించాను. సో అందువల్ల బ్లూ ఇచ్చిన పర్సన్స్ కానీ హైట్లో పెట్టిన పర్సన్స్ కానీ అందరూ వెళ్ళిపోయారు. సో అందుకే మళ్ళీ రిటర్న్ బ్లూ ఇస్తున్నాను. ఓకేనా? ఎటు వెళ్ళిపోయారు మీరు? సరిగా లైవ్కే రావట్లేదే, ఉన్నారా? అనిల్ కుమార్ గారు హాయ్. పవర్, నువ్వు ఎందుకు వచ్చావు పవర్? మళ్ళీ నిద్రపోకుండా, నీకు అసలే బాగాలే కదా, ఎందుకు వచ్చావు పవర్? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? నిద్రపో. లైవ్లో ఉన్న లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైడ్లో ఉండకండి అండ్ బ్యాడ్ కామెంట్ చేయకండి బ్రో. అనిల్ కుమార్ గారు ఉన్నారు, వెళ్ళిపోయారా? ఓకేనా అనిల్ కుమార్ గారు? నాకు నెట్వర్క్ ప్రాబ్లమా, మీకు నెట్వర్క్ ప్రాబ్లమా? హాయ్ అండి వీరేంద్ర గారు, లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. అవును, సో ఓకేనా? బ్లూ వచ్చిందా? నాకు జై తమ్ముడు హైట్లో పడిపోయాడని చెప్పినా కదా, జై కూడా వస్తాడు, జై కూడా బ్లూ ఇయ్యాను. హాయ్ అండి, చెప్పండి మేడం గారు, మీరే చెప్పాలి సార్ గారు, మీరే చెప్పాలి. పవర్ గారు ఉన్నారు, వెళ్ళిపోయారా? ఎటు వెళ్ళిపోయారు పవర్ గారు? నిద్రపోకుండా మీరు. ఎన్టీఆర్ ఫ్యాన్ అసలు సాంగ్స్ ఏ దొరకట్లే రాకిన. సిగ్నల్ ప్రాబ్లం ఉంది, సిగ్నల్ ప్రాబ్లము ఉంది, ఒకటి కాదు. వన్ సాంగ్ రీల్ చేశారు మేడం. అబ్బా, ఇంకేనేమో నన్ను. సిగ్నల్ లేదండి నాకు. నా ఫోన్ నాకే కాదు, ఎయిర్టెల్ వాళ్ళకి ఇక్కడెక్కడ ఎయిర్టెల్ ఫోన్స్కి సిగ్నల్స్ లేవు. వచ్చి అలిగిన మొగుల్లాగా వెళ్ళిపోతుంది. అవునా, thank you. And లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. రాకీ, నీకోసం రమస రమస మూవీ సాంగ్సే దోలాడ దోలాడ తెచ్చా, ఇప్పుడు టెంపర్ ఎందుకు రాకీ నువ్వు చేస్తాను? సరేలే చేస్తానులే, బాధపడకు. జై కింద రాకీ అని పెడతా, ఈసారి రాకీ ఫ్యాన్ అని పెడతా. హాయ్ నాని అన్నయ్య, sister or boy, like complete చేయండి, subscribe చేసుకోండి. కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, కొంచెం వెయిట్ చేయండి. ఒక నెట్ వచ్చేదాకా. ఆ నెట్ పుష్కలంగా ఉంది, నెట్వర్కే లేదు. ఏం పాడుపడ్డదు, ఎప్పుడు ఆగిపోయిద్దో తెలియదు. సో లైవ్లో లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకొని హైట్లో ఉండకండి. ఎక్కడ విలేజ్? భద్రాచలం అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైడ్లో ఉండకండి, బ్యాడ్ కామెంట్ చేయకండి, వల్గర్ మాట్లాడి మాట్లాడకండి. పవర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఓకే ఓకే, లైక్ కంప్లీట్ చేయండి అబ్బా, subscribe చేసుకోండి. స్మైలీ ట్రావెల్స్ హాయ్ అండి, లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. మళ్ళీ నాకు నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ చెప్పలేను నేను, అలా మీరు వెళ్ళిపోవచ్చు కూడా. సో లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఫస్ట్ టైం వస్తే నా పేరు లిఖిత, మాది భద్రాచలం. స్టడీ కంప్లీట్ అయిపోయింది, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. కర్రీ ఏంటి మేడం? తోటకూర. మా పవర్ గారు వెళ్ళిపోయారే ఉండకుండా. Uday hi Uday. One song reel చేశారు ఎన్టీఆర్ సాంగ్ది. మీ ఇష్టమైన త్రీ సాంగ్స్ రీల్ చేయండి. ఏంటి బాబు ఇంకా త్రీ సాంగ్ చెప్పు, చేస్తా నేను. జాబ్ చేస్తున్నారా? లేదండి ప్రజెంట్. బాగున్నా అండి ఉదయ్ గారు. లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. ఫస్ట్ టైం లైక్ వస్తే. డి రామ్ గారు హాయ్ అండి, లైక్ కంప్లీట్ చేయండి. సిక్స్ లైక్ నాదే లిఖిత. నువ్వు ఇప్పుడు లైక్ కొట్టావా నీకోసం రీల్స్ చేస్తుంటే? సి మీకు ఎవరికైనా ఫేవరెట్ మూవీ సాంగ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, నేను రీల్స్ చేస్తాను. మా మా పవర్ గారు వెళ్ళిపోయారు, లేరు, హెల్త్ బాగాలే కదా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి అబ్బా, subscribe చేసుకోండి. మళ్ళీ ఎప్పుడు ఆగిపోతుంది, లైక్ చేయను, subscribe చేసా చేయను, చేయకు, సరేనా? నువ్వు చేయకు, నేను నేను కూడా నీ కామెంట్ చదవను. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. సలార్ బాబు, నేను ఇప్పుడు సలార్ మూవీ చే సాంగ్ చేయాలంటే నాకు ఒక సెటప్ కావాలి, నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవడం వాళ్ళని? వన్ సాంగ్ రీల్ కాదు, వన్ ఫోర్ సాంగ్ ఫోర్ కావాలి. చెప్పు సాంగ్స్, టక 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 సాంగ్స్ చెప్పు. ఎక్కడి నుంచి లైవ్ మేడం? పవన్ గారు మాది భద్రాచలం. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. హాయ్ అండి. నా కిషోర్ గారు హాయ్ అండి. Ma'am reply.
నేను నువ్వు లైక్ కంప్లీట్ చేయాలి, subscribe చేసుకోవాలి. కొత్తగా వచ్చావు మరి నేను ఏడు చెప్పను నీకు, నేను ఏడు చెప్పలేను. నువ్వు కంప్లీట్ చేయి చెప్తా. అక్రమ్ హాయ్ అండి అక్రమ్ గారు. Tuni hey thank you for Tuni నుంచి లైవ్ చూస్తున్నావు. లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. ఆర్ఆర్ సాంగ్, నేను ఆర్ఆర్ సాంగ్ నేను ఎట్ట చేయనబ్బా. ఆర్ఆర్ సాంగ్ అంటే ఒక అది ఒక like that. Thank you so much అండి. అయ్యో బాబాయ్. Okay, R K Rocky N T R fan ఉన్నావా వెళ్ళిపోయావా? వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నులో వదిలి. పాట పాడచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు వెళ్ళిపోయారు, గుర్తు వెళ్ళిపోయారా? పవర్ గారు ఉన్నారు వెళ్ళిపోయారా? ఆర్కే ఫ్యాన్ ఎన్టీఆర్ ఫ్యాన్ గారు ఉన్నారు వెళ్ళిపోయారా? అనిల్ కుమార్ గారు ఉన్నారు వెళ్ళిపోయారా? ఎవరున్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? లైక్ కంప్లీట్ చేయండి అబ్బా, subscribe చేసుకోండి, హైట్లో ఉండకండి. ఎయిటీన్ మెంబర్స్ చూస్తున్నారు. సిగ్నల్ లేదు. హనుమాన్ జంక్షన్ మూవీ సాంగ్స్ కోనసీమలో కోకిల సాంగ్. నాకు నా రీల్స్ కింద షార్ట్స్ కింద పెట్ట పెట్టరా ఈ కామెంటు, ఏ ఏ సినిమాలో ఉంటాయో కొంచెం. రాకీ ఎన్టీఆర్ ఫ్యాను సిగ్నల్ లేదు లేదు. ఉదయ్ చెప్పు ఉదయ్, సిగ్నల్ ప్రాబ్లం ఉదయ్. మీది ఎక్కడ? భద్రాచలం. సంతోష్ హాయ్ హాయ్ అండి. షనాత్ శుభ సాయంత్రం, శుభ సాయంత్రం. లైక్ చేయండి, subscribe చేయండి. సిగ్నల్ లేదు మచ్చా నా ఫోన్కి. హైదరాబాద్ తెలంగాణ, తెలంగాణ భద్రాచలం. లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైడ్లో ఉండకండి. నా ఫోన్కి సిగ్నల్ కొంచెం కరువు అయ్యింది, అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. సో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైడ్లో ఉండకండి, ఓకేనా? Thank you so much. Like కూడా కంప్లీట్ చేయండి. అలాగే సో నా సాంగ్ కొంతమంది సాంగ్ చెప్పారు ఏ సాంగ్ చేయాలో, మేబీ నా షార్ట్స్ కింద కొంచెం కామెంట్ చేయండి, సరేనా? Boss is back. Hi Sriram. Like complete చేయండి, subscribe చేసుకోండి. వామ్మో దయ్యమో దయ్యాన్నే ఏం చేద్దాం.
దెయ్యాన్ని భూతాన్ని. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి. సబ్స్క్రైబ్. మా లవర్ నేను కూడా లిఖితానే. ఏ నువ్వు ఎన్నిసార్లు అది చెప్పావు తెలుసా? హలో హలో అండి, లైక్ కంప్లీట్ చేయండి. అబ్బా ముగ్గురు వచ్చారు, లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. ఫస్ట్ టైం లైక్ వస్తే. హలో హలో అండి మంజునాథ్ గారు, మీ గొంతు చాలా స్వీట్గా ఉంది. విజయ్ అంతేలేదు విజయ్, నా గొంతు బాగాలేదని నువ్వు చెప్తున్నావు, అది నాకు అర్థమైంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైట్లో ఉండకండి, బ్యాడ్ కామెంట్ చేయకండి. మా పవర్ గారు వెళ్ళిపోయారు, మా అనిల్ కుమార్ గారు వెళ్ళిపోయారు. ఆర్కే ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్ గారు మీరేం చేస్తారంటే ఏ సాంగ్స్ చెప్పండి. వాట్సాప్ నెంబర్ ఉందా బేబీ? లేదు మచ్చా, నాకు వన్ జీరో జీరో పోలీసు వాళ్ళ నెంబర్ ఉంది, కావాలా? వద్దు, నాకు పోలీసు వాళ్ళ నెంబర్ వద్దు. ఓన్లీ నా లైవ్ ఎక్కడ అయిపోతుందండి? లేదు లేదు, నిజంగానే ఉందా? బాగుంది. లేదు లేదు, నిజంగానే బాగుంది, thank you. Komal నర నారాయణ నారాయణ గారు హాయ్ అండి. లైవ్లో వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. మళ్ళీ నా సిగ్నల్ పోతుంది, మళ్ళీ మీరు వస్తారో మరి ఎక్కడి నుంచో జంప్ వెళ్తుంది. ఉన్నా మేడం. ఫిస్కి బెల్లా తీసుకోండి, కిచ్ కిచ్ పోతుంది. కిచ్ కిచ్ కాదు, గిచ్ కిచ్ కూడా పోదు, ఎందుకంటే నా వాయిస్ అంతే. లైక్ కంప్లీట్ చేయండి అబ్బా. నేను చెప్పానా నా సిగ్నల్ పోతుందని? మీరే వినలేదు నా మాట. ఫ్రై చిన్ని, హే చిన్ని, నా గొంతు అంతే. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. మీకు network problem madam, network problem ఉందండి, నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. హాయ్ అండి, లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఎప్పుడు కనెక్ట్ అయ్యిందో ఎప్పుడు ఇదైతే నాకు తెలియదు. జై తమ్ముడు వచ్చాడు. నమస్తే అక్కో, ఎట్లు బాగున్నా జై, నువ్వు ఎలా ఉన్నావు? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కంప్లీట్ చేయండి, subscribe చేసుకోండి, హైడ్లో ఉండకండి. హాయ్ జై, నమస్తే అక్క, బాగున్నా జై. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. తిన్నావా అక్క? నా తమ్ముడు మీరు తిన్నారా? తిన్నావా అక్క? తిన్నా జై, నువ్వు తిన్నావా? ఏ క్లాస్ అక్కో? Degree complete. జై నువ్వు ఇంకా లైక్ లైక్ కం.
సో లైవ్ ఏం చేస్తున్నానబ్బా, మళ్ళీ కలవండి.
బాయ్ అందరికీ. నెక్స్ట్ వాయిస్లో ఉంది, సెవెన్కి వచ్చేయండి. ఎప్పుడైతే లైవ్ ఏం చేస్తున్నాను. బాయ్ బాయ్ అందరికీ, బాయ్ బాయ్ బాయ్. విస్కీ నువ్వు వేసుకో, విస్కీ ఎక్కువ కాకపోతే ఇంకేమైనా వేసుకో కానీ బాయ్.